మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయించాలని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక విశ్రాంతి భవన్ నుండి గాంధీ చౌరస్తా మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఇంటలెక్చువల్ ఫోరం కార్యదర్శి డాక్టర్ కురపాటి రమేష్, వరంగల్ జిల్లా BC SC ST JAC chairman professor Chanda Mallaiah, intellectual forum ఉమ్మడి జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ కె వీరస్వామి, జిల్లా కోఆర్డినేటర్ మండల శ్రీరాములు సంయుక్తంగా మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు చేసి 9వ షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, లేని యెడల రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీకి వెళ్లి రాబోయే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టే విధంగా ఉద్యమాలను చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయకుండానే ఈరోజు ఎన్నికలకు ముందుకెళ్తుంది. దానికి సాకుగా 30,000 ఫండ్ రావట్లేదని చెప్తున్నారు. బీసీ సంఘాలు, బీసీ జేఏసీ, బీసీ 42% రిజర్వేషన్ సమితి ఈరోజు డిమాండ్ చేస్తుంది ఏంటంటే 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు ముందుకు వెళ్ళాలి. అప్పటి వరకు స్థానిక ఎన్నికలకు వెళ్ళకూడదు. 46 జీవోను రద్దు చేసి 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలని డిమాండ్తో ఈరోజు బీసీ సంఘాలన్నీ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
బిడ్డకు టికెట్ ఇస్తే బీసీలు ఓట్లేరు కదా.
అది ఎంత అబద్ధం.
ఏడాది ప్రయత్నం చేస్తున్నాం, అంత అబద్ధము. బీసీలకు కంపల్సరీ ఓట్లు పడతాయి.
బీసీలు సంఘటితమైన్లు డెఫినెట్గా రాజ్యాధికారం కోసం.
ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు మరి కేంద్రం లోపట మరి ప్రధానంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. 42% బీసీ రిజర్వేషన్ సాధన కమిటీ ఆధ్వర్యం లోపట మరి బహుజనులందరూ కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మేము డిమాండ్ చేస్తుంది ఒకటే, 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తారని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ గద్దెరెక్కి బీసీల ఓట్లన్నీ దండుకొని ఇవాళ ప్రభుత్వాన్ని ఏలుతున్నది. మేము ఏం వేరే అడగట్లేదు. మేము 60% బీసీలో ఉన్నాము, అట్లాగే ఎస్సీలు 20% ఉన్నారు, ఎస్టీలు ఇంకా 10% ఉన్నారు, దూదేకుల ముస్లిం కూడా చాలామంది ఉన్నారు. దాదాపుగా 90% రిజర్వేషన్లు ఉన్నారు. ఏమీ అడగకుండానే కేంద్ర ప్రభుత్వం అయితేనేమి మరి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ అనేది తప్పకుండా మరి 10% ఎట్లా తెచ్చారు? ఎలాంటి ర్యాలీ లేకుండా ఏం లేకుండా 10% ఉన్నటువంటి వాటికి ఒక వారం రోజుల్లోనే జీవో తెచ్చి మరి వాళ్ళు పాటించారు. కానీ ఇదే విధంగా ఇప్పుడు స్థానిక సంస్థలు ఏదో ఒక సాకుతోటి 3000 కోట్లు మరి ఇవాళ వస్తాయి, సర్పంచ్ ఎన్నికలు పెట్టాలి కంపల్సరీ, మరి పెడితేనే మనకు 3000 కోట్లు వస్తాయి అనేది సాకుతోటి చేస్తున్నారు. దీనికి చాలా రోజులు ఉన్నది.
మార్చి 31 వరకు కూడా టైం ఉంది. రేపు శీతాకాల సమావేశాల్లో తప్పకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా అన్ని పార్టీలతోటి అఖిలపక్ష మీటింగ్ను తీసుకువెళ్ళి ఢిల్లీకి తీసుకువెళ్ళి అక్కడ ఏర్పడి అక్కడ కూడా మన ప్రభుత్వం లోపల రాహుల్ గాంధీ ప్రభుత్వం ఉన్నది, అక్కడ ఉన్నటువంటి ఎంపీలను అందరినీ కూడా క్రోడీకరించి తప్పనిసరిగా దాన్ని అక్కడ నిర్బంధం చేసి పార్లమెంటును నడవకుండా చేసేసి మరి తప్పనిసరిగా మరి రాహుల్ గాంధీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ను మరి 9వ షెడ్యూల్లో కంపల్సరిగా చేసి చట్టం చేసేసి మరి వచ్చిన తర్వాతనే మరి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనేది కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఇప్పటికైనా కూడా మరి బీసీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి సమ్మెలు, ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నది. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇవాళ రేపు మరి జీవోను కూడా విడుదల చేయబోతున్నది, ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేయబోతున్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వము ఆ షెడ్యూల్ విరమించుకోవాలి, అఖిలపక్షం పార్టీ ఏర్పడాలి, పోవాలని మేము ప్రధానంగా ఈ 42% రిజర్వేషన్ సాధన కమిటీ, ఇంటలెక్చువల్ ఫోరము, బీసీఎస్టీ జేఏసీలు మరియు బీసీ జాకులు అందరూ కూడా బహుజనులు అందరూ కూడా బిడ్డలందరూ కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.
బీజేపీలో ఉన్న బీసీ ఎందుకు మద్దతు ఇస్తారు?
ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఎట్లా ఏ దాట వేస్తుందంటే ఇవాళ కాదు,
బీసీ వారు ఎందుకు వస్తున్నారు మరి?
ఇవాళ అందరూ వస్తున్నారు, అందరూ కూడా కలిసి వస్తున్నారు. కానీ ఒక సాకు
బీజేపీలో బీసీ వారు ఎందుకు బీజేపీ మీద ఒత్తిడి చేస్తలేరు?
చేస్తున్నారు, వాళ్ళు కూడా చేస్తున్నారు. కానీ బీజేపీ ఏం చేస్తుందంటే 1971 నుండే దూదేకుల చిన్న చిన్న ముస్లిం కులాలు 9-10 కులాలు అనేటువంటి ఇవాళ కాదు, బీసీబీలోనే ప్రధానంగా బీసీడీలో ఉంటున్నాయి. అప్పుడు లేని అటువంటిది ఆదరణ ఇప్పుడు ఎందుకు ఆవేస్తున్నారు?
బీజేపీలో ఉన్న బీసీ నాయకులు మీరు చెప్పే సందేశం ఏంటిది? మీరు ఇచ్చే సందేశం ఏంటి?
బీసీ నాయకులు ఎక్కడున్నా సరే ప్రతి పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్లో కానీ, బీజేపీలో కానీ, కాంగ్రెస్లో కానీ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు వీళ్ళందరూ కూడా బహిర్గతంగా వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. లోపల ఉన్నటువంటి వాటి పార్టీలకు కూడా వాళ్ళ అధినాయకత్వాన్ని కూడా మరి మా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసి మీరు ఒప్పుకున్నటువంటి 42% కంపల్సరీ ఇచ్చింది రాలే. లేకపోతే ఎన్నాళ్ళ నుండి మరి బీసీలు 78 సంవత్సరాల నుండి స్వాతంత్రం వచ్చే నుండి మరి అణగారిపోతున్నారు. మరి ఎక్కువ శాతంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఎవరెంతో వాళ్ళు వాటా ఇవ్వాలనేది కూడా రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు చెప్పారు, జ్యోతిరావు పూలే గారు చెప్పారు. మరి వీళ్ళందరిది ఆదేశానుసారంగా వాళ్ళ యొక్క ఆశయాలను నిలబెట్టిన రంగంగా ఇవ్వాలనేది మేము ప్రధానంగా మరి డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా దిగి రావాలి. ఇవాళ ఇచ్చేటువంటి రేపు ఇచ్చేటువంటి షెడ్యూల్ను, స్థానిక సంస్థల షెడ్యూల్ను, సర్పంచుల ఎన్నికలను ఇవన్నీ కూడా వాయిదా వేయాలి. మార్చి వరకు మనం పెట్టుకోవచ్చు, టైం ఉన్నది. తప్పనిసరిగా శీతాకాల సమావేశాల్లో మరొకసారి చెప్తున్నాము, మరి ముఖ్యమంత్రి గారికి మరొక మేము అందరూ కూడా విన్నవిస్తున్నాము, బీసీలు అందరూ కూడా మీరు అన్నక ఎన్నుకున్న ప్రకారమే, మీరు ఇచ్చినటువంటి వాయిదా ప్రకారమే తప్పనిసరిగా అఖిలపక్ష మీటింగ్ పెట్టి శీతాకాల సమావేశాల్లో కూడా పెట్టి తీరాలి, 9వ షెడ్యూల్లో పెట్టి తీరాలనేది మేము కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.
ప్రతినిధులు ఏ పార్టీలో ఉన్నా కూడా
మేము ఏమంటామంటే సార్, బీజేపీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలైనా బీసీ నాయకులైనా ఎందుకు కలిసి వస్తున్నారు మీతోటి?
ఏ
కేంద్రం ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి చేస్తలేరు అని మా ఉద్దేశం.
బీసీ ప్రజాప్రతినిధులు ఏ పార్టీలో ఉన్నా కూడా 42% రిజర్వేషన్ పోరాటంలో భాగస్వామ్యం కాకపోతే వచ్చే ఎన్నికల్లో వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పడానికి బీసీ సంఘాలన్నీ రెడీగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇప్పటికైనా ముందుకొచ్చి 42% రిజర్వేషన్ మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది.